Raama Rajyam టీవీకి స్వాగతం. మరి తెలంగాణ రాష్ట్రంలో bonalu రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. అందులో భాగంగానే పోతరాజుల ప్రత్యేకంగా అలరిస్తుంటారు, ఆకట్టుకుంటారు. ఈ పోతరాజుల చరిత్ర ఏంటి, ఏ విధంగా పోతరాజులు మరి సేవలు అందిస్తారు, వారి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు potharaju శ్రీనివాస్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అన్న.
చాలామంది పోతరాజులు భయపెట్టిస్తుంటారు లేదా కొడుతుంటారు, దానివల్ల అసలు ఏంటి?
వాళ్ళు అమ్మవారి యొక్క ఆయుధాలను చేతిలో పట్టుకొని ప్రకటితం చేయడం, మేము అమ్మ సేవకులము, అమ్మ తమ్ముళ్ళము అన్నట్టుగా ప్రకటితం కావడం అంతే. కానీ వాస్తవంగా చూస్తే ఇది ఏదైతే చరిత్రలో ఏదైతే ఉందో, ఈ శంకరుని కొడుకులు ఉన్నారు కదా, వీళ్ళంతా జడల ద్వారా పుట్టిన వాళ్ళు, వీళ్ళంతా శంకరుని జడల ద్వారా ప్రకటితమైన వాళ్ళు, సొంతంగా రకంగా ప్రకటితమైన వాళ్ళు, ఆయన అంశాన పుట్టిన వాళ్ళు వీళ్ళే. potharaju ఒకటి, మళ్ళా కాళీమాత, వీరభద్రుడు, ఇటువంటి వాళ్ళు కొందరు ఉన్నారు అన్నమాట. వాళ్ళు ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ కొద్దిగా అది రావడం లేదు. ఏదైతే ఈ జడలే అన్నమాట.
ఓకే, కొద్దిమంది జడలు బాగా పెంచుకుంటారు మామూలుగా, లేదంటే మామూలుగా ఉంటారు.
శివ శివుని పెంచుకుంటా, నేను కూడా పెంచుకునేవాడిని, నేను కూడా.
శివసత్తులు కూడా సేమ్ అట్లాగే పెంచుకుంటారు కదా.
ఆహాహా. వాళ్ళు శివసత్తి అంటే వాళ్ళు ఏ ఏదైతే ఇప్పుడు మా ఎంబడి సిరియాల గౌరమ్మ అంటారు,
ఓకే, వాళ్ళని
ఎల్లమ్మ తల్లి కూతురు అనమాట.
ఓకే
ఆ ఎల్లమ్మ తల్లి కూతురే సిరియాల గౌరమ్మ. సిరియాల గౌరమ్మనే శివసత్తిగా మారేసి ఆమె వాళ్ళకు ఆవహించేసి వాళ్ళ ద్వారా అమ్మ మాటలు పలికిస్తుంది అనమాట. ఏం జరగబోయేది జరిగేది జరగబోయేది వాళ్ళ ద్వారా అమ్మ నోటి ద్వారా పలికిస్తుంది వాళ్ళ ద్వారా.
ఓకే,
అది వాళ్ళ అప్పటి మట్టుకు వాళ్ళకి ఏం జరుగుతుందో ఏముంటుందో ఇంకా పక్కన ఏమి ఉంటుందో తెలియదు వాళ్ళకి. అమ్మ ఆవహించేసిందంటే వాళ్ళు అమ్మకు ఇక అమ్మ స్వయం అమ్మనే అనుకుంటారు వాళ్ళు.
అంటే ప్రత్యేకంగా potharaju కావాలి అని ఎవరైనా బయటి వాళ్ళు, అంటే సమర్పణ లేకుండా ఎవరైనా చేయొచ్చా? అట్లా చేయడం వల్ల వాళ్ళకి ఏమైనా నష్టము లాభం ఏమైనా ఉంటుందా, లేకపోతే మామూలుగానే?
చేయొచ్చు. చాలా మట్టుకు అమ్మ దీవెనతోటి మంచిగా జరిగినాయి. చాలామంది మంచిగానే ఉన్నారు, మంచి స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు సిటీలో చూస్తే ఇప్పుడు వీధి వీధికి ఓ potharaju, గల్లి గల్లీకి potharaju. చిన్న కొడుకు పుట్టిన అంటే ఆ కొడుకును వేసుకొని అమ్మ పేరు చెప్పుకొని ఇప్పుడు నేను నా కొడుకును వేపిస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఆయనకి ఇవన్నీ ఆయన గురించి తెచ్చినవి, ఇవన్నీ నా అన్ని పాత షర్ట్. ఇప్పుడు ఏడో తారీఖు గోల్కొండకు అతను నా కొడుకుని వేయిస్తాను.
ఫస్ట్ మీరే వెళ్తారా గోల్కొండకి, లేకపోతే ఇంకా వేరే వాళ్ళతో కలిసి వెళ్తుంటారు?
చాలామంది వెళ్తారు. ఇప్పుడు ఒక గురువు ఉంటాడు, ఇప్పుడు సీనియర్ potharaju ఉంటాడు. ఆ సీనియర్ potharaju దగ్గర ఇటువంటి పిల్లలు ఇష్టం ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు తెచ్చేసి తన దగ్గర వదిలేస్తారు. అయ్యా మా కొడుకును కూడా అమ్మవారికి ఏదో సేవ చేపియాలనుకున్నాం, potharaju చేపిస్తాం అనుకుంటున్నాం, ఏమి మీరు తీసుకెళ్ళి బాబుని చక్కగా తీసుకెళ్ళి చక్కగా తీసుకురండి, ఏమేమి అవసరం ఉంటే అవన్నీ మేము సమకూరుస్తామని చెప్తారు.
ఆషాఢ మాసం వచ్చిందంటే అమ్మవారికి చాలా ఇష్టము, అమ్మవారి తల్లి గారి ఇంటికి వచ్చిందని ఏదో చెప్తుంటారు, అంటే చరిత్రకారులు ఇట్లా చెప్తుంటారు.
అవును అవునవును
మరి అసలు potharaju కూడా ఆషాఢ మాసంకు పోతరాజుకు సంబంధం ఉందా?
ఉన్నది. ఎప్పటికీ potharaju అమ్మవారు ఎప్పటికీ అడవులే ఉండరు, వాళ్ళ ఇల్లే అడవి, ఊర్లో కాదు.
ఓకే
అడవిలోకి వెళ్ళి ఎప్పుడు వస్తారంటే ఈ ఆషాఢ మాసంలో ఇంటికి వస్తారు అనమాట వాళ్ళు. మళ్ళీ ఆషాఢం తీరిందంటే మళ్ళీ వాళ్ళ తల్లి అడవి తల్లి ఒడ్లకు వాళ్ళు చేరిపోతారు.
ఓకే.
శూన్యం అనమాట వాళ్ళు, మళ్ళీ ఎవరు కనపడరు. ఇంకా వచ్చినప్పుడే వాళ్ళు ఈ ఆషాఢ మాసంలో వాళ్ళు మొత్తం ఆ చరిత్రని అంటే వాళ్ళు చెప్పిన విషయం అనమాట. మీ ఊరు చల్లగా ఉండాలి, మీ పిల్ల పాపలు చల్లగా ఉండాలంటే ఈ రకంగా ఆషాఢ మాసంలో మాకు ఈ పూజలు ఈ శాఖలు ఈ పూజలు చేస్తే మేము ప్రసన్నమై మీ ఊరి కాపలాగా ఉంటాం. మేము మీ ఊరికి ఎటువంటి అరిష్టం జరగకుండా పంట పంట పాడి పశువు సంపద అన్నీ మీకు సమృద్ధిగా ఉండేటట్టు మేము కాపాడుకుంటాం. మాకు ఆషాఢ మాసంలో మేము మీ ఇంటికి వచ్చినప్పుడు మాకు మీరు బోనం రూపంలో మాకు ప్రసాదం అన్న అన్నం పెట్టండి, సమర్పించండి అని చెప్తారు అనమాట.
అంటే దేవాలయాల ముందు కూడా చాలా అంటే కొద్ది ప్రతిమలు ఉంటాయి కదా, కర్ర పట్టుకొని లేదంటే సంథింగ్ నిలబడి వాళ్ళందరూ పోతరాజులైనా మీలాగానే?
అవును,
అంటే ఇక్కడ మామూలుగా అమ్మవారు
లేదు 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 వాళ్ళకు వృత్తి వృత్తికారులు అనమాట. దీంట్లో పన్నెండు పని పన్నెండు మంది పనిబాట్లు అంటారు,
భటులు,
పని పనిబాటలు అంటారు, పనిబాటలు మంగళతను పని పని అతనే మంగళ అతను పాత్ర ఉంటుంది, అతను అవసలత అవసలతని పాత్ర ఉంటుంది, మంగళతని పా సాకిలతని పాత్ర ఉంటుంది, ఈ కావలకారులు అంటారు వాళ్ళ పాత్ర ఉంటుంది, బెస్త వాళ్ళ పాత్ర ఉంటుంది, ఈ వీళ్ళు ఉంటారు బుట్లు అల్లే వాళ్ళు, వాళ్ళది పా బలిగంప అంటారు, గంపలు తయారు పాత్ర వాళ్ళది ఉంటుంది.
చాకలి, మంగలి. ఓకే
పన్నెండు మంది పని వాళ్ళు వివిధ రకాలుగా వాళ్ళ వాళ్ళ వృత్తులు చేస్తుంటారు అన్నమాట.
okay
అదే వాళ్లకు ఆ జీవనోపాధి. అప్పుడు పూర్వకాలంలో మాకు నేను కొద్దు తిరిగిన విషయం, ఎక్కడైతే పాడి పంట సమృద్ధిగా ఉండేసి వ్యవసాయదారుల దగ్గరికి మేము వెళ్తే మీ ఊరికి మేము సేవకులు, మీ ఊరికి మేము అమ్మవారి పనిబాటలలో అని పోతే వాళ్ళు ఆ కళ్ళంలోకి వెళ్ళి ఆ ఒడ్ల రాసి నుండి ఒక వాళ్ళకు దోచినంత ఒక చాటడు రెండు చాటలు వాళ్ళు ఇచ్చేవారు అనమాట.
ఓకే
ఆ రకంగా సంవత్సరం మొత్తం జీవనోపాధి పనిబాట్లకు నడుస్తుంది.
ఓకే.
తల్లి తల్లి సేవలో వీళ్ళంతా పాత్రధారులు. కనీసం నీకు పన్నెండు మంది అక్కడ కనపడతారు.
అంటే మినిమం పోతరాజులు పన్నెండు మంది ఉండాలా, లేకపోతే ఒక పని చేసే వాళ్ళు మాత్రమే?
potharaju ఒక పాత్ర, రంగం ఎక్కేది అతను ఒక పాత్ర, జమడికి వాయించేది ఒక పాత్ర, కిన్నెర కొట్టేది ఒక పాత్ర, భవిష్యవాణి చెప్తారంటారు వాళ్ళ నేర్పులు అంటారు, రత్తులు ఎత్తి గంప ఎత్తుకుపోయేది ఒక పాత్ర.
ఓకే. ఓకే. హుహు.
ఈ ఏవైతే బలి ఉంటుందో ఆ బలిని తెచ్చి వాటిని కొయ్యి కోసి అమ్మవారు రథుల ముందు పోయడం ఒక పాత్ర.
రైట్.
పెద్ద మేతరి అంటారు. వాళ్ళ పని ఏంది, అప్పటి కాలంలో దున్నపోతులు, ఇప్పుడు గుమ్మడికాయలు, ఇప్పటికి ఊర్లలో అది పెద్ద మేతరి పని అనమాట. పెద్ద మేతరి అంటే అరిజన్స్. వాళ్ళ పని ఏంది, ఆ దున్నపోతును ఓ నెల ముందు వదిలేస్తారు ఆ ఊర్లో. దానికి ఇంకా అడ్డు లేదు, అమ్మ పేరు మీద వదిలేస్తారు. అది ఏ చేనులలో పోయేసి మేసేసి వస్తుంది ఇక.
ఎక్కడైనా తినొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు.
ఆ తర్వాత దాన్ని తెచ్చేసి దాన్ని అమ్మకు బలి ఇవ్వడం పని వాళ్ళదన్నమాట పాత్ర.
వధించి. ఓకే.
ఆ తర్వాత బలి అయినాక రత్తి కుమ్మరోళ్ళ దగ్గర కుండలు తెచ్చేసి కుమ్మరోళ్ళు అన్నం ఇప్పుడు ఏదైతే మనం రతి పోసి అమ్మకు సమర్పించుకుంటామో రతి అంటాం దాన్ని.
రైట్.
ఆ గుడి ముంగట పచ్చని పందిరేసి దాంట్లో రతి అన్నం రతి వేసేసి దాంట్లో ఇంకా పెరుగు రతి వేరు.
అంటే బోనము వేరు, రతి రతి వేరు. బోనం అంటే మామూలుగా ఇంట్లో వంట చేసుకొని వెళ్ళి స- ఓకే.
బోనం మనం మనం సమర్పించేది. రతి అనేది గ్రామానికి సంబంధించిన ఒకటి. అన్ని ఇప్పుడు ఆ పూర్వకాలం ఇప్పటికి కూడా ఉన్నాయి అమ్మవారి మాన్యాలు అంటారు వాటిని.
ఓకే.
అమ్మవారి మాన్యాలు మాన్యాలు అంటారు. వీటికి సంబంధించింది అమ్మవారికి రోజు కైంకర్యం, దీపారాధన కావచ్చు, ఇంకేమైనా భోజనం కావచ్చు, ఏదన్నా ప్రతిరోజు అక్కడ నుండి ఆ మాన్యాల నుండి సమర్పిస్తారు. ఆ నుండి ఆమెకు భోజనం సేవలు.
ఓకే. హ్మ్. అంటే ఈ పోతరాజులు అనే వాళ్ళు చేతబడి కూడా చేస్తారు అని చెప్పేసి చాలా మంది అంటారు. అసలు దీంట్లో వాస్తవం ఉందా?
అసలు వాళ్ళ వృత్తి రక్షించడం,
రైట్.
వాళ్ళ వృత్తి, వాళ్ళు వాళ్ళు జీవించేదే ప్రజలకు మేలు జరగాలన్న ఉద్దేశంతో జీవిస్తారు వాళ్ళు. కానీ ఎక్కడ పొరపాటు పనులు చేయరు వాళ్ళు.
హ్మ్.
అయితే ఈ మధ్యలో ఏం చేశారంటే ఈ అసిస్టెంట్లు మా ఎంబడి పోతరాజులు ఎంబడి తిరిగి తిరిగేసి వాడు బొట్టు పెట్టి, వాడు కాటిక పెట్టి, వాడు సూర్మ పెట్టేసి, వాడు నిమ్మకాయ పెట్టేసి, వాడు ఎంబడి ఉండి అన్నీ చూసేస్తుండే వాడు కూడా రోల్ పాత్ర తయారైపోతుంది వాడిది. ఈ ఈ పక్కకుంటాడు, వాడు స్టార్ట్ అయిపోతాడు.
<chuckles>
అటువంటి వాళ్ళు చేస్తారు ఈ విషయాలు.
ఓకే. ఎందుకు ఈ కళ్ళకు పెద్ద కాటుకలు పెట్టుకొని కళ్ళు బాగా కనబడాలని చెప్పి, లేదంటే మీసాలు ఇట్లా పెట్టుకొని డిఫరెంట్ డిఫరెంట్‌గా అడ్డం పోన అడ్డం నాను నా నామాలు కావచ్చు, పొడుగు నామాలు కావచ్చు, ఇలా డిఫరెంట్‌గా కనిపిస్తుంటారు కదా!
అంటే
చాలామంది చూస్తున్నాం. అసలు నిజానికి అవన్నీ చేయాల్సిన అవసరం ఉందంటారా? లేదంటారా?
మనిషికి మాధవునికి ఎంత డిఫరెంట్. ఇతను కూడా potharaju అంటే ఒక అంశం, శివాంశం అని, తల్లి సేవకుడు తమ్ముడు అని వాళ్ళు ఇక మనిషికి వ్యత్యాసం, potharaju కు వ్యత్యాసం అక్కడ తెలుసుకోవడానికి, వ్యత్యాసం తెలపడానికి. వాస్తవంగా అట్లా పెట్టడం గిట్టడం కాకుండా వ్యత్యాసం గ్రహించాలి. ఇప్పుడు నేను అట్లా మీ ఇప్పుడు మీరు నన్ను ఇంతకుముందు అన్నారు ఏమని, మీరు మామూలుగా ఉంటే ఎట్లా మేము మామూలుగా పట్టుకుంటే ఇప్పుడు నన్ను గుర్తుపడతారు.
రైట్.
అదే అనమాట వేష. అసలు వాళ్ళు ఉంటారే అట్లా. వాళ్ళు ఇప్పుడు పూర్వక ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఇంటర్వ్యూలలో చెప్పకూడదు, చెప్పొచ్చు, కానీ దానవులకు దైత్యులకు మధ్య యుద్ధం జరిగేది. వీళ్ళంతా శివ శివాంశం అంతా భూ భూత ప్రేత పిశాచులు వీళ్ళంతా,
ఓకే.
మీకు తెలిసి ఉంటుంది. ఈ ఈ ఈ అంశం ఈ కథ వేరు, మళ్ళీ ఆ కథ వేరు. ఈయన ఈయన ఎంబడి ఉన్న వాళ్ళంతా శివుడు శివుని సంతానం మొత్తం ఒక గంభీరమైన ఒక మొత్తం అలచల్ అనమాట. ఇంకా శివయ్య కాందని అంటేనే ఇక అది అలచలే. ఇంకా దుష్టులన్నీ దూరం పోవడం, ఇంకా దగ్గరికి అసలు అట్లా పోతుంటేనే అవి అంత దూరం నుండి అటు పారిపోతాయి.
ఓకే.
ఇంకా ఇక మామూలుగా ఉంటే పోవు కదా.
హ్మ్.
ఉద్దేశం శివయ్య అంటేనే భూతనాలు, భూతాలను పారద్రోలే వృత్తి అతను తన అతని సంతానం మొత్తం అది వ్యాపకంగా ఉంటారు అన్నమాట.
నిడు నిలువు బో నామాలు పెట్టుకుంటే అది ఎట్లా ఉంటుంది?
ఆ నిలువునాములు అతను శాంత స్వరూపుడు, అతను ఆయన సంరక్షకుడు, ఈయన వినాశకారి కదా.
<laughs>
ఈయన ఈయన ఏదో చేస్తే ఆయన రక్షిస్తాడు, ఆయన సంరక్షిస్తుంటాడు. అంత వ్యత్యాసం వీళ్ళకి. ఈయన పాప నాశం, పాపాన్ని పెరగని ఇవ్వడు. ఈయన ఆయననేమో వంద తప్పులు జరిగేదాకా ఆయన శాంతిస్తాడు,
<laughs>
అంతవరదాకా ఉంటుంది ఆయన. ఈయననేమో అసలు అస్సలు పాపం జరగకూడదు అసలు.
ఇప్పుడు పోతురాజులు అన్న వాళ్ళు పసుపు కుంకుమని మాత్రమే ముఖానికి, చేతులకి, బాడీకి అంతా రాసుకోవాల్సి ఉంటుందా? చాలామంది ఆయిల్ పెయింటింగ్ అవి డిఫరెంట్గా అవి ఇవి వాడుతుంటారు. నిజానికి అవి వాడుకోవచ్చా, వాడుకోరాదా?
ఈ మధ్యలో వెళ్ళింది. ముందు పూర్వకాలంలో అయితే ఈ రసాయనాలు అన్నటువంటి ఏ కలర్స్ అటువంటి ఉండేవి కావు.
రైట్.
ఈ మధ్యకాలంలో ఆ potharaju అనేవాడు పబ్లిక్ అట్రాక్షన్, అతని రూపం చూసినే ఆ భూతాలు ఎక్కడ భయపడతావు కానీ భూతాల కంటే ముందు వీళ్ళు భయపడాలి, ఇంకా జనాలు భయపడాలి.
జనాలు చూసేవాళ్ళు భయపడ
అట్రాక్షన్ అట్లా ఒక్కసారి ఇట్లా కదిలిచ్చిందంటే ఆ పిల్లలు అటు ఇంత దూరం ఉండరు. ఇంకా వాళ్ళని కదిలియడానికి వాళ్ళకు ఆకర్షణ అనమాట.
రైట్.
ఇప్పుడు ఒక ఒక గుడి దగ్గర ఒక అతను పలారం బండి తీస్తుండు అంటే అతను ఒక పైకి పై స్థాయి ఉండాలన్న ఆలోచనతోటి చేస్తుంటాడు.
హ్మ్.
మా potharaju ఈ రకంగా ఉన్నాడు, మా potharaju ఆ రకంగా, మా పొలం బండి ఘనంగా. అంతేగాని వాస్తవంగా ఏది వేసుకున్నా potharaju potharaju, కలర్ వేసుకున్నా అని potharaju, కలర్ లేకున్నా అని potharaju, పసుపు కుంకుమ వేసుకున్నా అని potharaju.
హ్మ్. ఇప్పుడు రంగం తొక్కేటప్పుడు అమ్మవారితో పాటు పోతురాజులు కూడా రంగం తొక్కాల్సిన అవసరం ఉంటుందా?
లే
లేకపోతే చుట్టూ నిలబడి వాళ్ళతో కాపలాగా ఉండడానికి అవసరం ఉంటుందా? ఇప్పుడు పోతురాజులు కూడా చాలామంది ఆడుతుంటారు.
వాళ్ళు
ఈ ఆటను కూడా నేర్చుకోవడమేనా? లేకపోతే స్వతహాగా వాళ్ళు దేవుడు ఆవహించిన తర్వాత వచ్చేదా?
ఇప్పుడైతే అట్లేం లేదు. పూర్వకాలంలో నాట్యం అనేది లేనే లేదు అసలు. అతను ఏమంటారు అడుగులు అంటే potharaju అడుగు వేస్తే పులి అడుగులు అంటారు. అట్లా అట్లా ఒక పాద అట్లా పడ్డదంటే అంత దూరం ఉన్నది ఏదన్నా పిశాచి కావచ్చు, ఆ గజ్జల సప్పుడు నుంచి పారిపోతుంది.
ఓకే.
ఆ దగ్గరికి ఇంకా దరిదాపులో ఉండదు అది, అసలు పొలిమేర దాటి వెళ్ళిపోతుంది. ఇంకా ఆయన కాళ్ళు గజ్జ అట్లా కదిలిస్తూ ఆడుతుంటేనే ఆయన జంగ వేసి కాలు తీసి కాలు వేస్తుంటేనే, అడుగు తీసి అడుగేస్తుంటేనే కదిలిపోతుంటుంది అంత. అటువంటి వైబ్రేషన్ ఉంటుంది potharaju అంటే.
మీ అంటే వస్త్రాల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉందా? లేకపోతే మామూలుగా క్యాజువల్గా ఎవరైనా ఏ ఏ వస్త్రాలైనా వాడుకోవచ్చా?
ఇవన్నీ శివయ శివ శివుడి అంశభూతం కాబట్టి ఇవన్నీ భూతనాథులు, పాములు, గజ్జలు, ఈరోగోలు అవన్నీ ఆ రకంగానే అనుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు పండ్లు కూడా పెడతారు కూరలు,
అవును. కొన్ని పళ్ళు ఇట్లా
అటువంటి ఇవన్నీ ఆ శివయ అంశం సంబంధించి potharaju పాత్ర అన్నమాట.
ఈ గావు కార్యక్రమం అని చెప్పేసి స్పెషల్‌గా potharaju చేస్తుంటాడు. గావు పట్టడం అంటే అంత ఈజీ అయిన పని కాదు. కానీ దాన్ని ఏ విధంగా సక్సెస్‌ఫుల్ చేసేందుకు అవకాశం ఉంటుంది? ఎట్లా అంటే దానికి కూడా ఏమన్నా ట్రైనింగ్ ఇస్తారా? లేకపోతే అది ఆహ్, దేవుడే వాళ్ళు ఆవహించి ఇలాంటి కార్యక్రమం చేసేందుకు పూనుకుంటారా?
చాలామంది ఇప్పుడు నేను potharaju పాత్రధార పాత్ర వహిస్తున్న ఒక గుడి దగ్గర అంటే మా ఇంటి వాళ్ళు మొత్తం ఏడుస్తారు.
హ్మ్.
మా వెనక ఎన్నో దుష్ట శక్తులు ఉంటాయి, దుష్టులు కూడా ఉంటారు. ఈ మానవ దుష్ట శక్తుల కంటే దుష్టులు ఎక్కువ మంది ఉంటారు. దాని దిక్కెళ్ళి పోతురాజుకు చాలా ఆటంకాలు కలుగుతుంటాయి. ఓ కోడు వెనక నుండి తోసేస్తుంటాడు, తోవలో రాళ్ళు, రప్పులు, ముళ్ళు, సీసం పెంకులు అటువంటివి వేస్తుంటాడు. వీడికి నిజంగా తల్లి ఉందా, వీడికి అమ్మవారు అని ఆవహించిందా లేదా, వీడికి ఏమవుతుంది తెలుస్తుందా తెలుస్తలేదు, వీళ్ళకి క్యాల్లో ఉందా లేదా అన్నట్టుగా ఈ ఈ ఈ రోజుల్లో ఇంత చిన్నోడు తాగడం, ఆ తాగిన తర్వాత వాడు ఏం చేస్తున్నాడు అని తెలియకపోవడం, ఇవన్నీ potharaju మీద
ప్రయోగాలు చేస్తుంటారు.
ప్రయోగాలు చేస్తుంటారు. పోతురాజుకి బందులు పెట్టేయాల పెట్టాలా అన్న విషయంతో వాళ్ళ దుర్బుద్ధితోటి వాళ్ళు ముందుకు వెళ్తుంటారు.
హ్మ్.
అటువంటప్పుడు వీళ్ళు ఏం చేస్తారైతే ఎప్పుడైతే అమ్మవారి బండారు పూసుకుంటారో వాళ్ళ గురువు ద్వారా వాళ్ళకు రక్షణ ఓ నిమ్మకాయ లాంటిదో, విభూతి బొట్టుకి ఏదో మంత్రిచ్చేయడం, కటు కాటుకి మంత్రిచ్చేయడం, ఏవైతే బీజాక్షరాలు అమ్మ ద్వారా లిఖించబడి గ్రంథ రూపంలో ఉన్నాయో మంత్రాలని అటువంటి ఇది దగ్గర వేసేసి గురువు వాళ్లకు రక్షణ పెట్టేసి ఆ తర్వాత వాళ్ళను బయటికి తీసుకుంటారు అన్నమాట.
అంటే ఇప్పుడు పోతరాజుకి బాగా పౌరుషం రావాలంటే ఏం చేస్తే పోతరాజుకి పౌరుషం వస్తది? ప్రత్యేకంగా అమ్మవారికి ఊదు వేస్తారు, లేదంటే ఇంకేదో పొగ వేస్తారు, లేదంటే బలి అర్పిస్తారు, బోనం అర్పిస్తారు. అప్పుడు అమ్మవారు శాంతించడము, లేదంటే తనలో ఉగ్ర రూపం రావడం. పోతరాజుకి ఉగ్ర రూపం రావాలంటే ఏం చేయాలి?
పోతరాజుకు ఉగ్రరూపం రావాలంటే తన ఎంబడి ఉన్న వాళ్ళు గురువులు గురువులు ఆ మంత్రోచ్చరణలో దండకాల రూపంలో మంత్ర రూపంలో చెవులలో ఊదుతుంటారు.
ఓకే.
ఓ ఓం ఓంకార శబ్దాలతోటి తన చెవుల్లో బీజాక్షర మంత్రాలతోటి ఊదుతుంటే అతను ఈ ఈ వాతావరణం నుండి అక్కడ వెళ్ళిపోతుంది. అమ్మ దగ్గర ఎదురు ఎదురుగానే ఉంటాడు అమ్మకు. ఎదురుగా తనకు potharaju అతను అమ్మ అమ్మను వీళ్ళిద్దరికి దృష్టి ఇక వీళ్ళు ఆమెను ఈయన చూస్తుంటాడు, ఈమె ఆమె ఈయన చూస్తుంటుంది, ఇంతే కనపడుతుంది. ఇంకా సైడ్లో ఎవరున్నారు ఎందుకు కనపడదు అసలు.
ఓకే.
అప్పుడు ఈయన ఏమవుతాడు, ఏకం అంటే
అమ్మలో మమేకం అయిపోతున్నాడా?
మమేకం అయిపోతాడు. అన్ను మిన్ను అంటారు కదా, ఆకాశమును భూమి అంతే, ఇంకొకటే.
భూమి.
వేరే సైడ్లో ఏముంది వెనక ఏముంది ముందుకు పోవడమే తప్ప ఇంకేముండదు.
హ్మ్.
ఎక్కడైతే వెనక నుండి తెలుస్తుంటుంది, అతని స్పర్శ ద్వారా తెలుస్తుంటుంది. ఒకసారి వెనకకు మలుతాడు, ఒకసారి చూస్తాడు, ఒకసారి ఆ రకంగా ఆయనను విన్యాసాలు చేస్తూ ఉంటూ ఆయనకి ఎక్కడెక్కడైతే అనుమానాలు ఉంటే ఎక్కడెక్కడైతే భయభ్రాంతులకు గురవుతుంటాడు అక్కడ విన్యాసాలు చేసుకుంటూ వాటిని పోరదలుతాడు. ఎప్పుడైతే అమ్మవారు బండారు తన పేరు మీద పడుతుందో తనకి ఎటువంటి దుష్టశక్తులు ఆవహించడం కానీ, దుష్టశక్తులు ఆశ్రయించడం కానీ, దుష్ట ప్రయోగాలు తన దగ్గర రావడం కానీ జరగవు.
హ్మ్.
వాళ్ళు చేసేవాళ్ళు వాళ్ళు నాశనం అయిపోతారు.
ఓకే. అందుకే హీరోగల బట్టి ఆడుతూ చాలా ఇట్లా కొడుతూ వస్తూ ఉంటాడు.
ఆడుతూ పాడుతూ. అయితే ఈయనకు ఉగ్రం రావాలంటే గుగ్గిలం అమ్మవారికి ఏదైతే గుగ్గిలం పొగ వేస్తారో ఆ గుగ్గిలం పొగ బ్యాండు మేళాలు దప్పుతారు.
అవును.
అప్పుడు ఉగ్రరూపం దాల్చడానికి మూర్తి డప్పు అంటారు దాన్ని, మూర్తి మూర్తి శబ్దం అంటారు అన్నమాట. దందం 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 కొడితే అది ఓంకార శబ్దంగా ఈయన కర్ణం చెవులలో ఆ ఓంకార శబ్దం ఆవహించేసి ఆ శబ్దంలో లీనమైపోయి ఈయన ముందుకు కదులుతుంటాడు. ఈయన ఎంబడి ఇంక మొత్తం
ఇప్పుడు potharaju హావభావాలు ఉంటాయి. చాలామంది కళ్ళు ఇట్లా చూస్తుంటారు, లేదంటే పళ్ళు కొరుకుతుంటారు, లేదంటే ఇలా స్టిఫ్గా నిలబడుతుంటారు, వెనుకకు ముందుకు వంగుతుంటారు. అప్పుడు అసలు ఏమన్నా మద్యము మామూలుగా మద్యం తాగుతుంటారా, లేకపోతే లేదంటే అమ్మవారికి ఇచ్చిన ఏదైనా ద్రావణం ఏమైనా తాగాల్సి ఉంటుందా?
ఇప్పుడు కనపడతారు, అటువంటిది ఏముండదు. ఇప్పుడు ఒకరు అట్లా చేసిన వాళ్ళు కుప్పకూలిపోయారు, ఎక్కడ వాళ్ళు పైకి వచ్చిన దాఖలాలు లేవన్నమాట. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ వంశం వాళ్ళ కుటుంబం నాశనం అయిపోయింది. అమ్మవారి అలా చేసి అట్లా చేసి చాలా నష్టం జరుగుతుంది.
అలా చేస్తే మద్యం తాగి అట్లా చేస్తుంటే. హ్మ్.
నిష్టంగా ఉండేసి అమ్మ అమ్మవారి పేరు ఎప్పుడైతే అమ్మవారి పేరు దా పేరు మీద నువ్వు వేషధారణ చేసావు, నిష్టగా ఉండడం, ఒకరోజు ముందు నిష్టగా ఉండడం, శుద్ధిగా ఉండడం, శుచిగా ఉండడం, అమ్మ ధ్యానంలో ఉండడం, పూజలు పునస్కారాలు ఆ ముప్పై ఒక్క రోజులు అమ్మ సేవలు పాల్గొనడం, అమ్మవారు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పోయి వాళ్ళు పూజలు పునస్కారాలు దర్శించుకోవడం, అమ్మను ధ్యానించుకోవడం, ఇవే జరుగుతుంటాయి. కానీ ఎవరైతే ఈ దారి తప్పేసి వేరే దారి చెడు దారి పట్టాడో వాడు నాశనం అయిపోయాడు. చాలామంది ఉన్నారు అటువంటి.
ఓకే. ఇప్పుడు అమ్మవారికి సాక పోస్తారు కదా! మరి పోతరాజుకి ఏం పోయాలి?
పోతరాజుకు దూప అంటారు దాన్ని. దూప అంటే దూపార దామార తాగిపియాలని, అది సాకనే అంటారు.
దాన్ని కూడా సాకనే అంటారు.
సాకని ఘటం అంటారు.
కాకపోతే అది కళ్ళు అక్కడ కూడా సేమ్ ఇక్కడే కళ్ళు అదే ఉంటుంది.
ఘటం ఘటం అంటారు దాన్ని.
కట్.
ఘటం ఆయన ఇట్లా పడతాడు.
హ్మ్.
ఓయిలింగుడు వచ్చి కూత పెట్టంగా పంచేడు భూతములు పారిపోవంగా, కలికి చిల్కల వంటి పంచపాండులను వంటి రక్తంబు కాచిన వాడు మేలియాటగాడు గంగ తమ్ముడు కలిపోతలింగుడు హోం పట్టు స్వాహ అని ఆయన అట్లా ఇంకేముండదు, ఈ అంతా ఏకమై అంతే కనపడుతుంది. ఇట్లా ఏ రకంగా హనుమంతుడు భూమండలానికి ఆకాశానికి అట్లా ఉంటాడో ఆ రకంగా ఈయన అట్లా దోషులు పట్టుకుని ఉంటాడు.
పోతురాజులు పాటలు పాడుతుంటారా? నాన్ వెజ్ తింటుంటారా?
అన్నీ చేస్తారు. potharaju అంటేనే బలిగా కొన్ని కొన్ని గ్రామాలలో మేకలు ఇస్తుంటారు, కొన్ని జాగాలలో అప్పటి అంటే ఇప్పుడు మన ఈ సైన్స్ సైన్స్ పరంగా ఏమంటారు అంటే ఇవన్నీ మూఢనమ్మకాలు అంటారు. కానీ మూఢనమ్మకాలలో మనకు సుస్పష్టంగా తెలిసిపోయింది మొన్న కరోనా విషయంలో ఏం జరిగిందని. మరి అంత సైన్స్ ఏం పని చేయలేకపోయింది.
రైట్.
మళ్ళీ ఇదే అమ్మవారి సేవలు అమ్మవారి పండుగలు జరిపిస్తేనే మళ్ళీ శాంతి.
హ్మ్.
ఇది సత్యం.
ఓకే.
ఇది
చాలామంది ఇప్పుడు ఈ ఆషాఢ మాసం వచ్చిన తర్వాత పోతరాజులందరూ కూడా ఉపవాసం ఉంటారా? అసలు ఉండకుండానే అన్ని ఆహ్, ఆహారాలు తీసుకుంటూ potharaju vesham వేస్తారు.
సాత్విక ఆహారం అంటారు. శక్తి కూడా కావాలి కదా తనకు.
రైట్.
పూర్తిగా నిండు ఆయాసం వచ్చే దాకా పీకల దాకా మెక్కి వేషం వేయడం కానీ, పీకల దాకా తాగి ఆడడం కానీ అటువంటి ఉండగా సాత్వికంగా తనకు ఎంత ఇమడగలుగుతుందో, ఎంత తను యాక్టివ్ ఉండగలుగుతాడో అంతవరకు తింటాడు అనమాట.
ఓకే.
అంటే అప్పటికి ఇంకా ఆకలి దప్పికని ఉండదు.
ఓకే.
ఎప్పుడైతే ఆ ధ్వని, డప్పుల ధ్వని, ఆ గుగ్గిలం పొగలు అవి వస్తుంటే అన్నీ మర్చిపోతాడు, ఇంకా అమ్మే ఏకం.
హ్మ్. ఓకే. మీ వంశంలో మీరు మీ తాతల నుండి వారసత్వంగా వస్తుంది.
అవును.
మీరు మీ పిల్లలకు కూడా ఇదే వారసత్వాన్ని ఇస్తారా?
ఇప్పుడు ఈ ఈ ఏడో తారీఖు జూలైలో ఇప్పుడు మా ఇప్పుడు నాకున్న కొడుకును అతని ఇప్పుడు అక్కడ గోల్కొండ అమ్మవారి జగదాంబ మాత దగ్గర ఇంకా కొందరు పోతరాజులు ఉన్న వాళ్ళ ఆధ్వర్యంలో అందరూ ఏకమై వాళ్ళతోటి తిన తనను కూడా వేషం వేయించేసి పోతరాజుగా అమ్మవారి దర్శనం చేయించుకొని అమ్మ దీవెనలు పొందేసి రావాలన్నట్టుగా మా ప్రారంభం అన్నమాట. ఇంకా స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు స్టార్ట్ చేస్తారు. మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు? మీ potharaju vesham అన్న ఏ వయసులో స్టార్ట్ చేశారు? అప్పుడు మీకున్న పరిస్థితి ఏంటి?
నాకు అప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు అనుకుంటా బహుశా, ఎనభై ఒకటిలో. ఎనభై ఒకటి అంటే ఇరవై ఒక సంవత్సరం. ఇరవై ఒక సంవత్సరంలో అంతకుముందు మాకు ఈ పోతరాజులు లేరు. అప్పుడు ఈ పలారం బండ్లు పోతరాజులు లేవు. ఊరికొకడే potharaju, ఊరికొకడే పండుగ ఉండే. ఇప్పుడు గలిగలికి పలారం బండి, గలిగలికి పోతరాజులు, గలిగలికి విషయం. అప్పుడు నా సమయంలో అప్పుడు potharaju మమ్మల్ని చూసి వీళ్ళు ఆ విన్యాసాలు నేర్చుకోవడం, మాయబడి ఉండేసి ఆ రకంగా చేయడం, అమ్మ దగ్గర వాళ్ళు కూడా ఏదో చేస్తున్నామన్న తృప్తి పొందడం తప్ప మా లాగలైతే లేదు. మాకు పుట్టినప్పుడు పటం ఉంటుంది, చచ్చినాక కూడా చచ్చిపోయినాక కూడా మాకు పటం వేసేసి బొందకాడు కూడా పటం వేసి బొంద లోపల పెడతారు. మాకు
ఓకే, కాల్ చేయడం అంటే ఏముండదు.
కాల్చడం ఉండదు,
అంటే పోతరాజులు ఈ ప్రాంతంలోనే ఉండాలి, ఒకే ప్రాంతంలో ఉండాలి, బయటికి వెళ్ళడానికి లేదు అని ఏమైనా నిబంధనలు ఉన్నాయా?
అట్లేం లేదు, అట్లేం లేదు. వాళ్ళకు ఏమంటారు అంత ఓపెనే కుల్ల.
కొద్దిమంది డబ్బులకు కూడా మేము వస్తాము, potharaju vesham వేస్తామని చెప్పి చాలామంది వెళ్తుంటారు. నిజానికి అది మంచిదేనా?
వాళ్ళు ఇక ఏదో చేసినామన్న తృప్తి కనుక. ఇప్పుడు కొంతమంది దాని మీదే ఈ సీజన్ వచ్చేసిందంటే దాని మీదే బ్రతికే వాళ్ళు ఉన్నారు కొంతమంది. potharaju అమ్మవారి పేర్లు చెప్పుకొని దాని మీద నాటకం టైప్. ఇప్పుడైతే ఏ రకంగా సినిమాలలో పాత్రలు ఇప్పుడు ఈ ఏమంటారు సీరియల్స్ లాగా, అదే అమ్మవారి ముంగట ఇది ఒక పాత్ర సీరియల్స్లలో రోల్ చేయడం రోల్ చేయడం మట్టుకు. ఆ రోల్ చేయడం ఎందుకంటే వాళ్ళ భక్తి గురించి.
మీరు మామూలుగా ఎన్ని ప్రాంతాల్లో ఇట్లాంటి పోతరాజులు వేషం వేశారు? ఎన్ని దేవాలయాల దగ్గర వేశారు? ఎలా అనిపించింది?
మాకేం లేదు ఇప్పటి వరకైతే మేము ఐదో ఐదో పిడి కదా నాది, ఐదో తరం నాది. ఇప్పుడు మేము మాతోటి కాకుండా కానీ ఇంకా చేస్తూనే ఉండాలి మేము. మాకు ఎక్కడైతే ఇప్పుడు పక్కకు తోముకుంటూ ఉంది, వాళ్ళు ఏమైనా పండుగ చేస్తారంటే మాకు అక్కడ నుండి ముఖ్యులు వాళ్ళు, కమిటీ వాళ్ళే కానీ వాళ్ళ గ్రామ పెద్దలు కానీ మాకు లెటర్ రాసి పంపుతారు. అయ్యా మా ఊర్లో అమ్మవారు పండుగ చేస్తున్నాం, పోతరాజుగా మీరు వచ్చేసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని అట్లా వెళ్తుంటాం.
అట్లా మీరు ఒక ఇరవై మూడు ఇరవై ముప్పై విలేజ్లకు వెళ్తుంటారు.
ముప్పై ఐదు ముప్పై ఐదు ఊర్లు దాకా ఉన్నాయి.
ఆషాఢ మాసం వచ్చిందంటే
ఆషాఢ మాసం కాదు, మాది నిరంతరం సంవత్సరం మొత్తం జరుగుతూనే ఉంటుంది, ఇప్పటికి జరుగుతూనే ఉంటుంది.
ఎప్పుడు
బొడ్ర
పోతరాజుగా మీరు పనిచేసిన తర్వాత మీ ఫ్యామిలీలో మంచి జరిగిందా, చెడు జరిగిందా?
మంచిగా జరిగింది ఇప్పటికైతే, మంచిగా జరిగింది.
మంచి జరిగింది.
మేము మంచిగా ఉంటే అమ్మవారు మంచిగా జరుగుతుంది, మేము కనుక చెడుగా ఉంటే అమ్మవారు చెడుగా చేస్తుంది. మా ఊర్లలో పూర్వీకులు చేసిన విధానంలో ఇల్లు అప్పుడు పెంకటిల్లు అనేవాళ్ళు. పెంకటిల్లు లేవు, పెంకటిల్లు అన్ని పడవ పడ్డాయి అంటారు. వాళ్ళు చేసిన కొన్ని చెడు పనుల వల్ల.
పనులు correct.
తాగి తప్పదాగేసి పండుగ అయిపోయింది తాగేసి ఎక్కడో ఏదో చేసేసి నాకు ఇది వచ్చు, నాకు అది వచ్చు, తంత్ర విద్య వచ్చు, నాకు మంత్ర విద్య వచ్చేసి వాళ్ళు ఏదో చేసుకొని అమ్మవారితో నేను మాట్లాడుతూ అమ్మను దర్శనం చేసుకుంటా నేను అమ్మవారితో ఏదో ఇంకేదో ఏదో ఏదో అన్నట్లు చెప్పుకొని ఆ నిశలో ఏదో తప్పులు దొరికిపోతుంటే వీళ్ళు నాశనం అయిపోతుంటారు.
Right. Okay.
అట్లా చాలా ఇప్పుడున్నాయి. ఇప్పుడు చాలా మంది ఉన్నారు అట్లా. ఇప్పుడు మాకు ఇక్కడే కాదు, మా potharaju ఈ వృత్తికారులు ఎవరైతే ఉన్నారో ప్రతి జిల్లాలలో ఉన్నారు. ఈ పలారం బండి పోతరాజులు కాకుండా మాలాంటి వృత్తిదారులు అయితే ప్రతి డిస్టిక్లో ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ వాళ్ళు పరంపరగా చేస్తూ ఉంటారు.
Right. Okay. Thank you అండి. Thank you so much. మొత్తం మీద potharaju అంటే ఈ వేషధారణ అన్నది తరతరాలుగా వస్తుంది.
జై భవాని, జై భవాని.
వారసత్వంగా వచ్చిన వారు ఈ కార్యక్రమం చేసేందుకు అవకాశం ఉంటుంది. లేదంటే తమ బిడ్డలను అమ్మవారికి అనుగ్రహంతో పుట్టినప్పుడు వాళ్ళు సమర్పించుకున్న తర్వాత వాళ్ళు పోతరాజులుగా చేసేందుకు అవకాశం ఉంటుంది తప్ప ఇష్టానుసారంగా potharaju vesham వేసి ఏదో అంటే పబ్బం గడుపుకోవడానికి ఇలాంటి వేషధారణ వేస్తే మాత్రం ఖచ్చితంగా అమ్మవారి ఆగ్రహానికి మరి బలి అవ్వక తప్పదు. ఆ ఆగ్రహంతో మరి చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆషాఢ మాసం వచ్చిందంటే పోతరాజుల జీవితాలు నిష్టగా సాగుతాయి. అంటే వాళ్ళు ఉన్నన్ని రోజులు వాళ్ళ వృత్తి అది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు సమర్పించుకున్న నాటి నుండి జీవితాంతం వరకు కూడా మరి పోతరాజులుగానే పనిచేస్తూ వాళ్ళ సేవలు అందిస్తారు. అమ్మవారికి ఒక తమ్ముడిగా, సేవకుడిగా అండగా నిలుస్తూ అమ్మవారి ఉగ్రతకు మరి ఆ ప్రజలపై కా పడకుండా కాపాడేందుకు పోతురాజులు తమ సేవలను అందిస్తారంటారు. ఇది ఈనాటి ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.